E D G, every day gift.
D.
Come on. Gift అంటే పూర్తి స్థాయిలో యాక్టివిటీ బేస్డ్ టాయ్స్ ఉంటాయి. ఇందులో ఈరోజు ఏమొచ్చిందో చూద్దాం. కట్ చేయరా. Right.
Zero.
Pencil control and patterns.
Zero.
ఇది ఎట్లనో చూడు. ఓకే, కమాన్, ఇక్కడ ఏముందో చదువుదాం. Trace the dotted lines from top to bottom. Nani ఇది పట్టుకోరు ఒకసారి. స్కెచ్ ఓపెన్ చేయి. అయితే ఇది చూడు, ఇగో ఇగో ఇక్కడ చూడు, ఇక్కడ స్టార్ట్ చేయి. ఇట్లా అని ఇదే లైన్ మీద కిందకు పోవాలా. ఇట్లా లైన్ మీదనే, లైన్ మీదనే మెల్లగా మెల్లగా. రైట్, ఇట్లా ఇక్కడ. వావ్, ఏమో ఆనందం చూడు. అట్ ఎస్, యాపిల్ కట్ చేసినాం. నెక్స్ట్ ఇది జై. ఒకటి నేను చూపియన్నా, నేను చేయన్నా, చూపించడం అని కాదు కానీ నేను చేస్తాను చూడు. ఇంకో డాటెడ్ లైన్ ఉన్నది చూడు. ఈ ఇట్లా గీతలు ఉన్నాయి కదా, దీని మీదకి వెళ్ళి ఇట్లా రానికి ప్రయత్నిస్తా. జై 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 యాపిల్. ఇట్లా నువ్వు చెయ్యి, చెయ్యి, ఇక్కడ చెయ్యి. ఇది ఇది ఇదిరా డాటెడ్ లైన్స్ మీద మళ్ళీ చెయ్యి. ఈ ఈ గ్రీన్ కలర్ లైన్స్ ఉన్నాయి కదా ఇక్కడ, ఇంకా కిందకి రైట్. ఇది చెయ్యి. జై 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 ఇది. అయితే స్కెచ్ మంచిగా పట్టుకో కదరా, నువ్వు ఎట్లా పట్టుకుంటావు? అట్లా. అయితే ఇప్పుడు అయిపోయింది కదా. ఇప్పుడు ఇది ఇక్కడ నుంచి ఇక్కడ చేయాలి నాని. ఇట్లా ఇట్లా చేయి ఒకసారి. నేను చేసిస్తా, నేను చేసి చూపిస్తా. చూద్దామా? ఇది ఇట్లా. అబ్బో ఇక్కడ ఏముందిరా, ఇగో ఇదేంది? చెయ్యి, ఇక్కడ నుంచి ఇట్లా చెయ్యి, ఇట్లా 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 ఈ డబ్బాల ఇట్లా కిందికి కిందికి, ఇట్లా. సూపర్ సూపర్. నేను చెప్పలే చెప్పలే ఇదైతే ఎవ్వ ట్రేస్ చేసేస్తుంది. వైట్ బాక్స్లోనా? ఫినిష్. ఇక్కడికి ఇక్కడికి ఫినిష్. ఇది ఏందిరా, ఇది ఏంది? స్టార్ట్. ఇక్కడ నుంచి ఇక్కడికి కొట్టేసారి చెయ్యి. ఇగో క్యాబేజ్, క్యాలీఫ్లవర్ రా. ఇది క్యాప్ ఉన్నదా దీని కింద?
ఉమ్, చెయ్యి చెయ్యి. ఇక్కడ నుంచి ఆ? వావ్, అమ్మో ఎన్ని గీతలు ఉన్నాయి రోయ్, సూపర్. ఇగో ఇది ఏంద్ర tortoise, crocodile crocodile sorry crocodile. ఇది ఇది ఇదే ఒక్కసారి నేను చేస్తా. ఇగో క్రొకడైల్ చూడు, ఇగో ఇట్లా ఇట్లా ఇట్లా. ఇది for sure bestest books, bestest book. ఇగో ఇక్కడ నుంచి నేను ఇక్కడ నుంచి ఇట్లా ఇట్లా చేయరా, ఇచ్చి ఈ గీత మీద ఇటు ఇటు మళ్ళీ ఇటు పట్టుకుంటాను, నేను పట్టుకుంటా. ఇది ఇది స్టార్ట్ చేయి. చాలా ఉమ్, చాలు. సో వీళ్ళకి ఎంతవరకు ఇంట్రెస్ట్ పెరుగుతుంది అనేది వేరే విషయం, బోర్ అయితే అసలు కలగద్దు. సో వద్దు అంటే ఆపేసేయాలి. రైట్, thank you, bye చెప్పు ఆడియన్స్కి.
బాయ్.